ఓం శ్రీ గణేశాయ నమః. Jayamma talli ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను ఈ మునగాకును తీసుకొచ్చాను. మా చెట్టున ఎక్కువ లేదు ఆకు. నేను నాకు అందినంత వరకు మా చెట్టుది రోజు ఏదో ఒక కూరల్లోనో అలా వాడేశాను. పైన ఎక్కడో ఉందని పక్కన వాళ్ళని అడిగితే ఒక పెద్ద కొమ్మీరు చేసి నాకు ఇచ్చారు. దాని నుంచి ఆకులన్నీ తెంపి శుభ్రంగా కడిగేసి వడబుట్టలో వేస్తే నీళ్లు పోయినాయి. తర్వాత దాన్ని ఒక మంచి శుభ్రమైన క్లాత్ మీద వేసుకున్నాను. ఇందులో నుంచి బాగా లేతగా ఉన్న ఆకులు అయితే తీసేస్తున్నా. అవి పప్పులో పెట్టుకోవచ్చు లేదా పచ్చడికి ఉపయోగించుకోవచ్చు. నేను ఎక్కువ పప్పులోనే పెడతాను మునగాకుని. ఈ మునగాకులో చాలా విటమిన్లు ఉంటాయి కదా, చాలా ఉపయోగపడుతుంది మనకు ఆరోగ్యానికి. ఇప్పుడు మునగాకు పొడి ఆన్లైన్లో దొరుకుతుంది కదా, తెప్పించుకుంటున్నారు అందరూను. మనకి మనంగా చేసుకున్నదైతే కొంచెం శుభ్రంగా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. శుభ్రంగా కడుక్కోవచ్చు. ఇలా ఆరబెట్టినప్పుడు కూడా పురుగులు అవి అలా ఏమీ పాకకుండా జాగ్రత్తగా ఆరబెట్టుకోవచ్చు, దుమ్మది పడకుండా. నేను నీడలోనే ఆరబెడతాను, ఊరికే ఆరిపోతుంది. ఇది ఒకరోజు ఆరాక పుల్లలోనూ ఆకు వేరైపోతుంది. మనం చక్కగా పుల్లల్ని ఏరేసుకోవచ్చు. ఇప్పుడేమో పెద్ద పెద్దగా ఉన్న పుల్లల్ని తీసేసి ఉంచుతాను. తర్వాత ఆకు వేరైపోతుంది, అప్పుడు పుల్లలు ఏరేసుకోవచ్చు. దాన్ని ఉత్తదే బాగా వడిలాక పౌడర్ చేసి పెట్టుకుంటే పౌడర్ మనకి ఏటిలో అయినా ఉపయోగించుకోవచ్చు. కొంచెం కొంచెంగా వాడుకోవచ్చు పౌడర్ని. కారపొడి కావాలన్నా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. కారపొడి అంటే మళ్ళా అన్ని రకాలు వేసుకుని చేసుకుంటాం కదా. ఈ మునగాకు ఉత్త పొడే ఉంచుకుంటే జ్యూసుల్లో వేసుకోవచ్చు. అలా ఉపయోగించుకోవటానికి వీలుగా ఉంటుంది ఉత్త పొడి అయితే. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కారం అయినా చేసుకోవచ్చు. ఈ మునగాకులో ఏ విటమిన్ ఎక్కువ ఉంటుంది, కంటి సూప్కి చాలా మంచిది. నేనైతే కొంచెం ఆకుని, కొంచెం లేత ఆకుని మిక్సీ వేసుకుని తాగేస్తాను వడపోసుకుని. ఎప్పుడన్నాను, రోజు కాదు. పప్పులో పెట్టుకోవచ్చు. పప్పులో అయితే ఎప్పుడు పెడతానే ఉంటాను. ఊతప్పాలు వేసుకుంటే అప్పుడు కూడా అందులో కూడా వేసుకోవచ్చు లేత ఆకుని. అలా ఉపయోగిస్తాను నేను. ఎంత తాజాగా ఫ్రెష్గా ఉందో చూడండి. మళ్ళీ మనం బయట తెప్పించుకున్న ఆకు వాళ్ళు ఎలా ఇస్తారో మనకి తెలియదు కదా. అదిగో మా చెట్టు అయితే అది మునగ చెట్టు దూరంగా కనిపిస్తుంది కదా, పైన ఎక్కడో ఉంది ఆకు.
కుండీల్లో కూడా చక్కగా పెంచుకుంటున్నారు ఇప్పుడు. ఈ మునగాకు చాలా మంచిదని తెలుసు కదా, అందరూ కుండీల్లో పెంచుకుంటున్నారు, కాస్త పెద్ద సైజు కుండీల్లో. చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఆకు అనే కాదు, కాయలు పువ్వులు అన్నీ ఉపయోగమే. మునగ పువ్వులతో కూడా కూరలు చేసుకోవచ్చు. కాయల గురించి మీకు తెలిసిందే కదా, మునక్కాయలు. ఈ లేత ఆకుని ఈ ఆకుల్లో నుంచి బాగా లేతగా ఉన్న ఆకుని ఏరి పక్కన పెట్టేస్తున్నా. దీన్ని ఒకరోజు పప్పులో వేసేస్తాను. ఇందులోనే ఉన్న ఆరిపోతుంది కానీ అది చక్కగా మెత్తగా లేతగా ఉందిలే, పప్పులో పెడదామని ఏరేస్తున్నాను నేను. పచ్చిమిరపకాయలు వేయించుకునో ఎండుమిరపకాయలు వేయించుకునో దీన్ని పచ్చడైనా చేసుకోవచ్చు. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో ఆకు. చక్కగా మన సొంతంగా చేసుకుంటే చెట్టు మీద చూసుకుని పురుగు లేకుండా చూసుకుని ఆకు తెచ్చుకుని శుభ్రంగా కడుక్కుని మంచి వస్త్రం మీద ఆరబెట్టుకుని నీడలో పురుగులేం పాకకుండా అన్నీ జాగ్రత్తగా చూసుకుంటాం కదా. మీరు కూడా చేసుకోండి, చాలా మంచిది మునగాకు పొడి.